సమావేశానికి విచ్చేసిన మన గుంటూరు తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ ముస్తఫా గారు, అలాగే రేపు పోటీ చేసే మన అమ్మాయి నూరి ఫాతిమా గారు, అలాగే పెద్దలు జియావుర్ రెహమాన్ గారు, రసూల్ గారు, భవానీ గారు, షేక్ డాక్టర్ షేక్ గారు, అలాగే మన కార్పొరేటర్ శ్రీనివాసరావు గారు, ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన మీ అందరు కూడా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రేపు ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయో రేపు మే పదమూడో తారీఖు, ఇవాళ మీరందరూ కూడా పెద్ద ఉత్సాహంగా పార్టీలో చేరుతా ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే మీరు చూసుంటారు, ఈ రాష్ట్రంలో నిరంతరం ప్రజలను మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు ఒకడే. ఎన్ని వేషాలు వేసాడో, ఎన్ని ఓసరవల్లి రంగులు మార్చాడో మీ అందరు కూడా చూశారు. ఆ రోజు ఎన్ని పార్టీలతో చేతులు కలిపాడు, అదే పార్టీల్ని మళ్ళీ తన నోటితోనే తిట్టి మళ్ళీ ఇవాళ మళ్ళీ అదే పార్టీలతో చేతులు కలుపుతా ఉన్నాడు. మీకు ఈ పార్టీకి అర్థమవుతూ ఉంటది. గతంలో బీజేపీతో చేతులు కలిపాడు, మళ్ళీ ఆ పార్టీని తిట్టాడు, మోడీని తిట్టాడు, మళ్ళీ ఇవాళ బీజేపీతో చేతులు కలిపాడు. అంటే అధికారం కోసం ఏ స్థాయికైనా దిగజారుతాడు నారా చంద్రబాబు నాయుడు అనేది స్పష్టంగా తెలుస్తా ఉంది. అందుకనే జెండాలు పాట మీరు విన్నారు కదా, సో ఆ పాట కరెక్ట్ గా సూట్ అయింది అతనికి. ఏమైనా పాట పాడతారా ఎవరన్నా? సరే, ఈ రోజు ఏదైతే మీ అందరు కూడా తెలుసు, గత పాలన చేశారు కదా, ఇవాళ నిన్నగాక మొన్న వచ్చి సాక్షాత్తు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాల్ ఇచ్చినారంటే నీకు అంత సీన్ లేదురా బాబు, ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది గుంటూరు మిర్చి, నేనేంటంటే కాదు, ముందు మిర్చి ఎదుర్కో నువ్వు, డబ్బులుంటే సరిపోదురా బాబు నీకు, డబ్బులుంటే నువ్వు ఏదైతే విర్రవీగుతా ఉన్నావో డబ్బులతో కూడా ఎవరు గెలవలేరు. చాలా మంది మహామహానులు డబ్బులు వచ్చిన వాళ్ళు చాలా మంది తోక ముడుచుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నీ పరిస్థితి కూడా అదే, తోక ముడిచి పంపించకపోతే ఇది గుంటూరు మిర్చి కాదు అని చెప్తాను. ఇవాళ మీరు డబ్బులు ఉన్నాయని చెప్పి మీ వార్డులో కార్పొరేటర్ కూడా డబ్బులు పెట్టి కొనుక్కోలేరు. మీరు మనుషుల్ని తీసుకెళ్లారు కానీ ఓటర్లు తీసుకెళ్ళలేరు బాబు.
లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరటం అనేది నిజంగా నూరి ఫాతిమాకి గెలుపు దిశగా వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈరోజు టీడీపీకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు, రేపు మేము గెలిస్తే సిఏ ఎన్ఆర్సీ సంబంధించి బీజేపీ వాళ్ళు ఏం చెప్తారంటే మసీదులు పగలగొడతాం, చర్చిలు పగలగొడతాం, ముస్లిం సంబంధించి అందరినీ కూడా సర్వనాశనం చేస్తామని చెప్పేసి మీరు వాట్సాప్ లో చూస్తూ ఉన్నారు. ఒకటే గమనించండి, మన ముఖ్యమంత్రి రెడ్డి గారు ఆ రోజు సీఏ సంబంధించి కానీ మీరు చేయకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పాను. అందుకనే మన అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా ఒక మాట మీద ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూరి ఫాతిమాకి మంచి మెజార్టీ గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈ రోజు పార్టీ చేస్తున్న వారందరికీ కూడా నా హృదయం అభివృద్ధి తెలియజేస్తూ అందరూ కలవండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఇవాళ ఏదైతే గుంటూరు తూర్పులో నూరి ఫాతిమా గారు ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో మీ అందరూ కూడా గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నా. అదేవిధంగా పార్లమెంటు మెంబర్ గా కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ చేతుల నుంచి మనం కైవసం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడించాలి. మీ అందరూ కూడా మరి గుంటూరు జిల్లా మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే దాంట్లో మీరందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
అదేవిధంగా మనం మీరు చూశారు, గల్లా జయదేవ్ ఎక్కడ కనబడలేదు, కానీ గెలిచాడు, వెళ్ళిపోయాడు రెండు సార్లు. ఈరోజు మన ఎంపీ రోశయ్య గారు ఇక్కడ వ్యక్తి, గుంటూరు వ్యక్తి, గుంటూరు సమస్య తెలుసుకున్న వ్యక్తి మన రోశయ్య గారు. అందుకని రోశయ్య గారికి ఒక ఓటు, నూరి ఫాతిమా ఒక ఓటు, రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు కూడా వేసి మీరు మంచి మేరకు గెలిపించవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఈ రోజు గుంటూరు నగరంలో రౌడీజం లేదు, మంచికి మారు పేరు. మరి వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎలా ఉన్నారు మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ గుంటూరు నగరం ఇంకా ఇంకా డెవలప్మెంట్ కావాలంటే మనది ఒకటే కోరిక, ఆశయం. మన జీవితంలో ఏదో ఒక మంచి పని చేయాలని కోరిక, ఆశయం తప్ప డబ్బు సంపాదించే కోరిక మాకు లేదు. అందుకనే మీరందరూ కూడా నూరి ఫాతిమాకి మరి ఒక ఓటు, ఒక ఓటు రోశయ్య గారికి ఒక ఓటు, రెండు ఓట్లు వేసి మంచి మీద గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జాయిన్.